హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. రీసెంట్గా రేషన్ అయితే తీసుకొచ్చాను కదండి, అవన్నీ సర్దుదామని చెప్పేసి కొన్ని పౌడర్లు అయితే చేయాలన్నమాట. అందుకని చెప్పేసి అవన్నీ తీసి చూస్తున్నాను ఏవి ఎలా ఉన్నాయని చెప్పేసి తీసుకొచ్చి అక్కడ అలా వదిలేసాను కదా. మళ్ళీను ఇక్కడ ఏంటంటే మిరపకాయలు కారం పౌడర్ కొట్టించడానికి అయితే మిరపకాయలు ఎక్కువ తీసుకొచ్చాను అనమాట, కార పౌడర్ కోసం అనేసి. ఇంకా కందిపప్పు ప్రతిదీ తీసుకొచ్చానండి. ఇదిగోండి మినపప్పు, కందిపప్పు ఇవన్నీ అవి గరం మసాలాలు అయితే ఎక్కువ అనమాట. బిర్యానీ మసాలా, గరం మసాలాలు ఇవన్నీ ఇప్పుడు పౌడర్ అయితే చేయాలి. అదే చూపిస్తుంది అనమాట. గసగసాలు ఇవన్నీను, రిఫండ్ ఆయిల్ అవన్నీ అనమాట. ఇప్పుడు ఫ్రీడమ్ అయితే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఒక్కొక్కటి కొన్ని అయితే సర్దేసుకొని ఏవైతే పౌడర్ చేయాలో అవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ముందుగా జీలకర్ర పౌడర్ కోసం అయితే జీలకర్ర అయితే వేపేసుకున్నానండి. కలర్ మారేంత వరకు కొద్దిగా వేపేసుకొని పక్కనైతే తీసేసుకున్నాను. తర్వాత ధనియాల పౌడరు అన్నీ అనమాట. ఇవన్నీ ఎందుకు అంటే నేను క్లౌడ్ కిచెన్ అయితే స్టార్ట్ చేస్తానండి. అందరితో షేర్ చేయాలనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఇప్పుడైతే నేను 10వ తారీఖు నుంచి క్లౌడ్ కిచెన్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట మాది. అందుకని చెప్పేసి ముందుగా అయితే అన్నీ ప్రిపరేషన్ చేసేసుకున్నాను. అంటే ఇవైతే కొంతవరకు అలాగా పౌడర్లు అయితే చేసుకున్నాను, మరీ ఎక్కువ చేయకుండా ఎప్పుడైపోతే అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ చేసుకోవచ్చు కాబట్టి కొన్ని కొన్ని అయితే పౌడర్లు అలా చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ధనియాల పొడి, జీలకర్ర పొడికి గరం మసాలా పౌడర్ కోసం అన్నీ వేపేసి పౌడర్ అయితే చేసేస్తున్నాను. చూడండి అన్నీ దేనికి దేనికి సపరేట్ అయితే వేసేసి వేపుతున్నాను అనమాట. ఇవి మాత్రం లవంగాలు బాగా హీట్ అయిపోయింది కాబట్టి లవంగాలు, జాజిపత్రి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేపేసి వేలకులు అన్నీ వేపేస్తున్నాను. వేపుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ బిర్యానీ ఆకుతో సహా అన్నీ వేపుతున్నానండి. మంచి వండుకున్నప్పుడు కర్రీస్లో వేసినప్పుడు మంచి స్మెల్ ఉంటుంది అనమాట వేపేసి పౌడర్ చేయడం వల్ల. నేను ఇంట్లోకి ఎలా చేస్తానో క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేస్తే కూడా అలా చేయాలి. క్లౌడ్ కిచెన్ అంటేనే ఇంట్లో మనం ఎలా వండుకుంటామో న్యాచురల్గా అలా ఉంటుందన్నమాట. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను స్టార్ట్ చేయాలి అని, కానీ ఇప్పటికైతే కుదిరింది అండి. కొద్దిగా ఒక పక్కేమో చిన్న భయం ఉంది, అంటే సింగిల్గా కదా చేయగలనా లేదని. కానీ అదే సపోర్ట్గా మా ఇంట్లో మా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేశారనమాట. చెయ్యి చేయగలవు అని చెప్పేసి ఆ కాన్ఫిడెంట్ అయితే వచ్చింది. హ్యాపీ, చేయగలనన్న ధైర్యం అయితే ఉందిలేండి. ఇదిగోండి పౌడర్లు ఏవో చేసేస్తున్నాను అనమాట. ముందుకైతే పౌడర్ వర్షం అయితే చిన్నది స్టార్ట్ అయింది. మా అబ్బాయి అయితే బయటకు వెళ్ళాడు, ఆ ఫ్రెండ్కి బాగాలేదని చూడడానికి పాపం వెళ్ళాడు. వాడు వెళ్తున్నప్పుడు వర్షం లేదు, కానీ వాడు వెళ్ళిపోయాక గోపాలపట్నం వరకు వెళ్ళాక ఫుల్ వర్షం అంట, ఫుల్గా వర్షం పడుతుంది మమ్మీ అన్నాడు. ఈ మిక్సీ మాత్రం బాగా పనిచేస్తుందండి నాకు. పౌడర్లు కానీ చట్నీలు కానీ చాలా అంటే చాలా మెత్తగా వస్తున్నాయండి. ఇబ్బంది అనిపించట్లేదు, 10 సార్లు తిప్పాలి వేయాలి అన్న ఇది కూడా లేదనమాట. తక్కువ టైంలోనే మంచిగా పౌడర్లు బాగా అవుతున్నాయి మిక్సీలో మాత్రమును. ఇక్కడ ఏంటంటే వర్షం అలా పెద్దది అయిపోయింది, చాలా పెద్దది అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి మా అబ్బాయి ఎలాగో బయటకు వెళ్ళాడు కదా, వచ్చినప్పుడు ఏమైనా తెప్పించేద్దామని చెప్పేసి ఇంకా వంట కూడా పెట్టుకోలేదనమాట.
ఏదైనా తినేద్దాం కదా అనేసి. ఇక్కడ ఏంటంటే గరం మసాలా పౌడర్ వేసాను, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవి అయితే రెడీ చేసి ఉంచాను అనమాట. ఇంకా కారపొడి అవన్నీ చేసుకోవాలి. కారాని కోసం మిరపకాయలు అవన్నీ కాసేపు ఎండలో పెట్టాను, మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుందని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అన్నీ తెచ్చినవన్నీ ఎండలో పెట్టేసి ఎండబెట్టాను కాసేపు. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ బయటకైతే వచ్చామండి సాయంత్రం. ఇంకా వర్షాలు అన్నీ తగ్గిపోయాయి కదా, ప్రశాంతంగా ఉందని 3 రోజులు అయిపోయింది వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ పెట్టేసి, లాస్ట్ డే అనమాట. సరే సరదాగా వెళ్ళాను అనమాట పిల్లలు తీసుకొని. అసలు అనుకోలేదు అంత జనం ఉంటారని. చూడండి ఎంత జనం ఉన్నారో. మేము వెళ్ళడమే లేట్ అనమాట, 7 గంటలకు అలా స్టార్ట్ అయిపోయి వెళ్ళాము. జనాలు అయితే చాలా ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు అసలు వర్షం పడలేదు. అయితే హ్యాపీ అనుకున్నాను, వర్షం పడలేదు కదా చక్కగా తిరిగేసి తొందరగా మళ్ళీ వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాను అనమాట. తీరా చూస్తే లాస్ట్ వరకు చూడండి ఎంత పెద్ద వర్షం పడిపోయిందో అలాగాను. ఇక్కడ ఏంటంటే అలాగా కౌంటర్స్ ఉంటాయి కదా, అలా పెట్టారనమాట. స్టార్టింగ్ కౌంటర్ నుంచి అలా చూసుకుంటూ వెళ్తున్నాము ఏంటేంటి ఉన్నాయని చెప్పేసి. పిల్లలేమో అలా చూస్తున్నారు, కానీ ఏమైనా తింటారంటే స్టార్టింగ్ ఏమి వద్దు అలా చూద్దామని చెప్పేసి అలా చూసామన్నమాట. అయితే అలా అందరూ తింటూ ఉన్నారు కదా, ఏం తినాలన్నది కూడా అర్థం కాలేదండి, కన్ఫ్యూజ్ అనమాట. అసలు ఏం తీసుకోవాలో కూడా తెలియలేదు. చాలా కౌంటర్స్ అయితే ఉన్నాయన్నమాట కౌంటర్లు, అందుకని చెప్పేసి అర్థం కాలేదు. ఇక్కడ ఏంటంటే ముందు చిల్లీ చికెన్ తీసుకుందామని చిల్లీ చికెన్ అయితే తీసుకున్నాము. రాగి సంగటి తర్వాత చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. రాగి సంగటి, నాటుకోడి చాలా ఉన్నాయి. పిల్లలు రాగి సంగటి అవి తినరు, నేను ఇష్టపడతాను కానీ పిల్లలు తినరు కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. తక్కువ క్వాంటిటీ ఇస్తున్నారనమాట. ఇది కూడా డాల్ఫిను, మేఘాలయ, నోవా హోటల్ చాలా అంటే చాలా పెట్టారు. కింద నడుస్తుంటే బురద బురద అనమాట టోటల్గాను. ఇక్కడ ఏంటంటే మాప్టల్స్ ఏదో అంటారు కదా, ఇవి డ్రింక్స్, ఇవి తీసుకున్నాం అనమాట. వర్షం మబ్బేసింది కానీ వర్షం పడేలా ఉంది, కానీ ఫుల్ దాహం వేసేస్తుందండి. వెళ్ళిన వెంటనే అయితే తాగేసాను, చాలా అంటే చాలా దాహం వేసింది. ఇక్కడ ఏంటంటే డ్యాన్సులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారండి. వర్షం లేని టైంలో ప్రోగ్రామ్స్ అవుతున్నాయి అనమాట. క్లాసికల్ డ్యాన్స్లు అవుతున్నాయి, తర్వాత మ్యాజిక్ షో అయింది, చాలా అయ్యాయి. ఇదిగోండి రాగి సంగటి ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే చాక్లెట్ మౌంటైన్ ఏదో ఉంటుంది కదా, అవైతే మా అమ్మాయి కావాలని అన్నది. సరే అని చెప్పేసి మా అబ్బాయి అయితే తిన్నాడు అనమాట. ఈ చాక్లెట్ అడిగితే ఏదో చాక్లెట్ అంటే పేరు గుర్తు రావట్లేదు, అదేదో 300 అంట, చిన్నది ఉంది. మా అబ్బాయి మళ్ళీ ఏమో వద్దు అన్నాడు. ఇంకో పక్కకైతే వస్తామన్నమాట. మా అమ్మాయికి ఏం కావాలో తీసుకొని పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉందో, ఏది తినాలనిపిస్తే అది తినమని చెప్పాను. ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తేనే కదా హ్యాపీ అనిపిస్తుంది అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే అరకు టీ, కాఫీ, తర్వాత చికెను ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ అలా చూస్తున్నాము. ఎక్కువ అయితే తీసుకోలేదు, అక్కడక్కడ ఏదైతే కొద్దిగా స్టార్టర్ల వరకు అలాగా చూస్తూ తీసుకున్నాం అనమాట. ఇక్కడ చికెన్ కబాబు ఏవైతే రెడీగా రష్గా ఉన్నాయండి చాలాను. అన్ని కౌంటర్స్ ఉన్నా కూడా అందరూ జనాలు ఎక్కువ ఉన్నారు చాలా వరకును, ఎక్కడ ఖాళీ అనిపించట్లేదు. ఇది ఏంటంటే సోడా ఎప్పుడూ ట్రై చేయలేదు, సరే అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దాము అనేసి ఇక్కడైతే తాగుదాం అనుకున్నాను అనమాట. 60 రూపాయలు ఎంతోనండి, బయట ఎంత ఉందో నాకు తెలియదు, కానీ బయట రేట్లకి ఇక్కడికి పర్వాలేదు అనిపించింది. స్టార్టర్స్ కొన్ని తిన్నాం కదా, బయట రేట్లకి ఇక్కడికి పర్వాలేదు, రీజనబుల్ అనిపించింది. కానీ క్వాంటిటీ తక్కువ ఇచ్చారు, చాలా వరకు క్వాంటిటీ తక్కువ ఉంది. ఇక్కడ సోడా అయితే ఇలా ఫాస్ట్గా తాగేయాలంట, అతను చెప్పారు, వేసిన వెంటనే తాగేయాలంట. సరే ట్రై చేద్దామని అలా తాగాను. ఫుల్ జలుబు ఉంది, ఆ తలనొప్పి ఉంది జలుబు వల్ల, కఫం పట్టేసి. అయినా ఇంకా సోడాలు అవి డ్రింక్స్ అయితే తాగుతూనే ఉన్నాను. డ్రింక్స్ అంటే బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే తాగానండి. విపరీతమైన జలుబు ఉన్నా సరే దాహం వేస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే పికిల్స్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉంది, వెజ్ ఉంది, రెండు ఉన్నాయన్నమాట. సరే నేను చెప్పేసి వెజ్ అలాగే ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి కదని చెప్పేసి నాన్ వెజ్ పికిల్ అయితే తీసుకున్నాము. చికెన్ గోంగూర పికిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలి, టేస్ట్ అయితే చూడలేదు. ఇంకా అక్కడి నుంచి అలా ముందుకు వస్తుంటే బీచ్ అయితే కనిపించింది. సరే నేను చెప్పేసి ఫస్ట్ టైం ఆ లోపలికి వెళ్ళడం, లోపల బీచ్ కూడా ఉంటుందని తెలియదు. సరే అండి, మా అబ్బాయి ఏమో మూరి మిర్చి తింటా అన్నాడు, మా అమ్మాయి ఏమో బీచ్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ తీసుకుంటానని చెప్పేసి అలా వెళ్ళిందనమాట. మా అబ్బాయి మాత్రం మా అమ్మాయికి చాలా ఏంటంటారు కాపలా కాస్తాడనమాట. కాపలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటాడు. ఎటైనా స్కూల్కి వెళ్ళినా సరే ఇద్దరు కలిసి వెళ్తారు, కలిసి వస్తారు. ఫ్రెండ్స్ తోటే, బాబు 10th వచ్చినా సరే ఫ్రెండ్స్ తోటే తిరిగేసి వస్తాను అలా అన్నాడనమాట. ఇద్దరు కలిసి రావాలి, కలిసి వెళ్తారు ఎక్కడికైనా సరే. నాకు పెద్ద ఇబ్బంది పెట్టాడనమాట. ఆ అక్కని కేరింగ్గా చూసుకుంటాడు, వాళ్ళ అక్కని మాత్రం ఆడపిల్ల అని చెప్పేసి ఏదైనా షాపులకి వెళ్ళాలన్నా తోడుగా వెళ్ళడం రావడం అన్నీ చేస్తాడు. ఇక్కడ ఏంటంటే బోట్లా పెట్టేసి చైర్స్ అయితే వేసారు, లైటింగ్లు అవన్నీను చాలా బాగుంది. కానీ అక్కడ ఫుడ్ ఆర్డర్ ఇస్తేనే అక్కడ కూర్చోడానికి అవుతుందంట, ఫుడ్ ఆర్డర్ ఇవ్వకపోతే కూర్చోడానికి అవ్వదు. ఇంకా బీచ్ నుంచి అలా పైకి వస్తాం అనమాట. బీచ్ని చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది చూసారా, పెద్ద వర్షం అయితే పడుతుందనమాట. ఇంకా అలాగాను కొంతమంది ఫొటోస్ అవి తీసుకుంటున్నారు అక్కడ. ఇంకా మాకు వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా ఫొటోస్ అవి తీయలేదు. ఇక్కడ ఏంటంటే కొరియన్ అండి, కొరియన్కి సంబంధించి ఫుడ్ అనమాట. ఇక్కడ కొరియన్ స్టోరీస్ అవి చూస్తూ ఉంటారు కదా పిల్లలు, సీరియస్ అవి ఇవి సీరియల్లో ఏవేదో చూస్తూ ఉంటారు. అయితే కొరియన్ ఫుడ్ తిందాం అని అనుకున్నారు. సరే అని చెప్పేసి అక్కడ నిల్చుంటేనే 20 మినిట్స్ అయిపోయిందండి, 20 నిమిషాలు అక్కడ అయింది. ఎంత జనం ఉన్నారో ఆ కొరియన్ ఫుడ్ తినడానికి కూడా జనాలు చాలామంది ఉన్నారండి. చాలామంది గొడుగులు తీసుకెళ్లారు, గొడుగులు ఎందుకులే అని చెప్పి మేము పట్టుకెళ్ళలేదు. ఇక్కడ కొరియన్ది అది టేస్ట్ చూసినా బాగానే ఉంది.
అంత బాగాలేదని ఏం లేదు, మామూలు KFC తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. పర్వాలేదు అనిపించింది. అంటే ప్రతి ఫుడ్లోనూ క్వాంటిటీ తక్కువ ఇస్తున్నారు, రేటు రీజనబుల్ అనిపించినా క్వాంటిటీ తక్కువ అనమాట. కానీ అలాగా ఇంకా ఫుడ్ అవి తినకుండా మేము ఓన్లీ స్టార్టర్స్ మాత్రమే తిన్నామండి. ఇంకా స్టార్టర్ తింటూ అలా నడిచేసాను. వీళ్ళు ఇంకా బిర్యానీలు తిని తిని చిరాకు వస్తే బోర్ కొట్టిందంట, అందుకే బిర్యానీలు ఏమి తిన్నన్నారు. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి కాలు నొప్పులు అంట, పాపం నడుస్తుంది కదా కాలు నొప్పులు అంటుంది. ఇంకైతే వర్షం పెద్దదైపోతుందని స్టార్ట్ అయిపోయామండి తొందరగా. నేను తొందరగా వెళ్ళి తొందరగా వస్తామన్నమాట ఒక గంటలో. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.